చాలామంది ఈ మధ్య కొన్ని లక్షల మంది mantra sadhana అనేది చేస్తున్నారు. మంత్ర సాధనే కాకుండా స్తోత్రాలు, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం కావచ్చు, దేవి ఖడ్గమాల, లలితా సహస్రనామాలు చేసే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. వాళ్ళు చేస్తున్నా కూడా చాలామంది మధ్యలో ఆపేయడం, అన్బ్యాలెన్స్ అవ్వడం అనేది జరుగుతుంది. అసలు ఇవన్నీ ఎందుకు జరుగు జరుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది మంత్రదీక్షలు గురువుల దగ్గర నుంచి స్వీకరించినప్పుడు కొంత అన్బ్యాలెన్స్ అవడం, ఆ ప ఆ పరిస్థితులన్నీ అన్బ్యాలెన్స్ అవడం అనేది జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే, మామూలుగా ఒక మనిషి mantra sadhana చేయడానికి అర్హుడు కాదు. ఎందుకంటే ఇది పంచభూతాత్మకమైనది. మనల్ని మనం పవిత్రం చేసుకొని మాత్రమే mantra sadhana అనేది చే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దేవతలు తేజోస్వరూపాలు, తేజస్సును కలిగి ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి తేజస్వరూపం మానవ శరీరం శుభ్రంగా ఉండదు కాబట్టి రాదు. అందుకే సంకల్పం చెప్పుకునేటప్పుడు నేను నా శరీరంలో అగ్నిని ఆవాహన చేస్తున్నాను.